హరే కృష్ణ, నేను మీ అమ్మమ్మని. అందరికీ ముందుగా అక్షయ తృతీయ శుభాకాంక్షలు. అసలు ఈ అక్షయ తృతీయ రోజున చందనోత్సవం ఎందుకు చేస్తారు ఎవరికైనా తెలుసా? అదేంటో తెలుసుకుందాం. సింహాచలంలో వరాహ నరసింహస్వామికి ఏటా చందనోత్సవం జరుగుతుంది కదా. ఈరోజు మూల విరాట మీద ఉన్న చందనాన్ని తొలగించి స్వామివారి నిజరూపాన్ని దర్శించే భాగ్యాన్ని కల్పిస్తారు. దాదాపు పన్నెండు గంటల పాటు నిజరూప దర్శనం సాగిన తర్వాత తిరిగి స్వామివారికి చందనాన్ని అలంకరిస్తారు. ఇదంతా అక్షయ తృతీయ రోజునే జరగడానికి కారణం ఏమిటి అంటే, పూర్వం తన భక్తుడైన ప్రహ్లాదుని కాపాడేందుకు విష్ణుమూర్తి నరసింహ అవతారం దాల్చిన విషయం అందరికీ తెలిసిందే. ఆ సందర్భంగా తన కోసం సింహాచలం కొండ మీద శాశ్వతంగా కొలువుండమంటూ ప్రహ్లాదుడు నారసింహుని వేడుకున్నాడు. ప్రహ్లాదుని కోరికను మన్నించి స్వామివారు ఇక్కడ వెలిశారన్నమాట. ఆ స్వామివారికి బ్రహ్మాండమైన ఆలయాన్ని నిర్మించి నిత్యం ఆయన్ని కొలుచుకునేవాడట ప్రహ్లాదుడు. అయితే కాలం మారింది, యుగం మారింది. సింహాచలం మీద ఉన్న ఆలయం కూడా శిథిలమైపోయింది. చాలా సంవత్సరాల తర్వాత ఈ ప్రాంతానికి పురూరవుడనే రాజు విహారానికి వచ్చాడనమాట. అప్పుడు ఆయనకి స్వామివారి కలలో కనిపించి తన విగ్రహం ఒక పుట్ట చేత కప్పబడి ఉందని, ఆ పుట్టును తొలగించి తనని దర్శించమని చెప్పారు. అప్పుడు పురూరవ మహారాజు సహస్రఘటాలతో పుట్ట మీద నీరు పోసి స్వామివారి నిజరూపాన్ని దర్శించారు. ఇదంతా జరిగింది అక్షయ తృతీయ రోజునే అని స్థల పురాణం కూడా చెప్తుంది. ఉగ్రమూర్తి అయిన నరసింహుని రూపానికి ప్రకృతి యావత్తు తల్లడిల్లిపోగలదు. అందుకని తన మీద చందనాన్ని లేపనం చేయమని పురూరవునికి నారసింహుడు ఆదేశించారు. ఇక మీదట తన రో నిజరూపాన్ని ఏటా ఒక్కసారి మాత్రమే భక్తులు చూడగలరని, మిగతా సమయాల్లో చందనపు పూతతో నిండిన తన నిత్య రూపాన్ని మాత్రమే చూస్తారని అనుగ్రహించారు. అలా స్వామివారి ఆదేశంతో అక్షయ తృతీయ రోజున మాత్రమే ఆయన నిజ రూపాన్ని దర్శించేందుకు చందనోత్సవాన్ని నిర్వహిస్తారన్నమాట. ఇది అసలైన విషయం. అయితే స్వామివారు ఏంటి ఉగ్రరూపం దర్శించడం ఏంటని అందరికీ డౌట్ రావచ్చు. అంటే తన భక్తుడైన ప్రహ్లాదుని తన తండ్రి హిరణ్యకశిపుడు చాలా హింసించడమాట స్వామి గురించి. అందుకని భక్తుడు తన స్వామివారు తనని నిందించిన ఊరుకుంటారు కానీ భక్తుడిని మాత్రం దూషిస్తే అస్సలు సహించరండి. అందుకని భక్తుడు తన భక్తుడిని కాపాడుకోవడం కోసం ఆ ఉగ్రరూపం ధరించవలసి వచ్చింది. హరే కృష్ణ.